నమస్కారం, స్టార్ హాస్పిటల్ Sukhibhava కు స్వాగతం. ఈరోజు Sukhibhava లో మెంతులు మనకెంతో మేలు, మందులతో తలనొప్పి, మంచి కొలెస్ట్రాల్ పెరగడానికి ఏం తినాలి, క్యార్సినాయిడ్ కణితులంటే ఏంటి, ఇంకా సమస్య సలహా, హెల్త్ టిప్. నిత్యం మన వంటల్లో ఎన్నో రకాల దినుసుల్ని వాడుతూ ఉంటాం. కానీ పరిశోధకులు పరిశోధన చేసి వాటితో జరిగే మేలు గురించి చెప్పే వరకు వాటి విశిష్టత మనకు అర్థం కాదు. రోజు మనం వంటలోకి వాడుకునే మెంతులు షుగర్ జబ్బును అదుపులో ఉంచుతాయంటే ఔరా అని ఆశ్చర్యపోతాం. ఒక్క మధుమేహమే కాదు, అధిక బరువు, కొలెస్ట్రాల్ వంటి సమస్యలకు మెంతుల్ని చక్కటి పరిష్కారంగా చెబుతారు నిపుణులు. మెంతులు మన ఆరోగ్యానికి చేసే మేలు గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
మేలిమి బంగారు వర్ణంలో మెరిసిపోయే ఈ వంట దినుసుల్ని మన ఆరోగ్యం పాలిట అమృత గుళికలనే చెప్పుకోవాలి. ఎన్నో రకాల ఆరోగ్య సమస్యలకు మెంతులు సంజీవిని ఔషధంలా పనిచేస్తాయి. మెంతులు మన శరీరంలో తగినంత వేడిని ఉత్పన్నం చేస్తాయి. వాత కఫాల్ని తగ్గిస్తాయి. మెంతులు మన జీర్ణ వ్యవస్థను శక్తిమంతం చేస్తాయి. మలబద్ధకం, అధిక కొలెస్ట్రాల్, షుగర్ వ్యాధి, అధిక బరువు సమస్యల్ని బాగా తగ్గిస్తాయి. మెంతులు మానవ శరీరంలోని విషాలను బయటకు పంపించి మన శరీరాన్ని ఎల్లవేళలా ఆరోగ్యంగా ఉంచటంలో బాగా ఉపయోగపడతాయి. వేల సంవత్సరాలుగా వాడుకలో ఉన్న ఆయుర్వేదం మెంతులు, మెంతికూరను ప్రతిరోజూ వాడమంటుంది.
మెంతుల్ని మనం ఇంట్లో వాడే ఒక పోపు సామాన్ కింద కాకుండా చిట్కా కింద కూడా మనం వాడుకోవచ్చు. ముఖ్యంగా ఇది పైల్ సంబంధమైనది. జిఏ ప్రాబ్లమ్స్ అంటే ఏంటి, గ్యాస్ట్రోఇంటెస్టైనల్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో, అంటే ఏంటి పేగులకు సంబంధమైన సమస్యలు కూడా చాలా చక్కగా పనిచేస్తుంది. ముఖ్యంగా డీసెంట్రీ అంటే విరేచనాలు, జిగట విరేచనాలు అవుతున్నప్పుడు ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే పైల్స్లో కూడా పనిచేస్తుంది. అలాగే ఇది రకరకాలైన సమస్యలకి అంటే ఆస్తమా లాంటి సమస్యలకి, అలాగే ఒళ్ళు అధికంగా వచ్చే వాళ్ళకి ఒళ్ళు తగ్గించడానికి, అలాగే ఒక దగ్గు జలుబు అలాంటివి ఉన్నప్పుడు హెల్ప్ చేస్తూ ఉంటుంది. అలాగే అధికంగా చెమట పట్టి ఒంటి దుర్వాసన వచ్చే వాళ్ళకి అది తగ్గించడానికి సహాయపడుతూ ఉంటుంది. మెంతి గింజల నుంచి 333 కిలో క్యాలరీస్ శక్తి వస్తుంది. అలాగే మెంతి ఆకు నుంచి 48 నుంచి 50 కిలో క్యాలరీల శక్తి వస్తుంది. అలాగే మెంతి గింజల్లో మనకి ఆల్కలైడ్స్ అలాగే వాలటైల్ ఆయిల్స్ లాంటివి ఉంటాయి. ఔషధం కింద మనకు ఉపయోగపడుతుంది. అందులో కొంత న్యూట్రిటివ్ వాల్యూస్ ఉంటాయి, కాల్షియం లాంటివి, ఐరన్ లాంటివి, ఫాస్ఫరస్ లాంటివి ఉంటాయి.
ఇది కాకుండా ఏంటంటే ఆకుల ద్వారా మనకి ఇనుము ఖనిజం అధికంగా లభిస్తుంది. అలాగే ఫోలిక్ యాసిడ్ అత్యధికంగా లభిస్తుంది.
మెట్ఫార్మిన్ ఈ ఔషధం మధుమేహుల పాలిట సంజీవిని లాంటిది. ఇంతటి కీలకమైన మెట్ఫార్మిన్ ఔషధ మూలాలు మన మెంతుల్లోనే ఉన్నాయి. మెంతుల్లోని ట్రైగోనెల్లిన్, కౌమారిన్ అనే రసాయనాలు మధుమేహాన్ని చక్కగా అదుపులో ఉంచుతాయి. మధుమేహంతో బాధపడుతున్నప్పుడు నిత్యం కొన్ని మెంతుల్ని నీళ్లతో మింగటం లేదా రోజూ 2 చెంచాల మెంతిపొడిని నీటితో గాని పాలతో గాని తీసుకోవటం వల్ల చక్కెర వ్యాధి చక్కగా అదుపులో ఉంటుంది. అలాగే కొలెస్ట్రాల్తో బాధపడేవారు రోజుకి 10 నుంచి 20 గ్రాముల మెంతులను నీళ్లకు లేదా వెన్న తీసిన మజ్జిగకు కలిపి తీసుకుంటూ ఉంటే ప్రమాదకరమైన LDL cholesterol తగ్గినట్లుగా అధ్యయనాల్లో తేలింది.
బాడీలో ప్రోటీన్ కంటెంట్ పెరగడానికి, అలాగే కాల్షియము, ఐరన్ డెఫిషియన్సీ లాంటివి ఉన్నప్పుడు ప్రతిరోజు మెంతి ఆకుల్ని గ్రైండ్ చేసి వాటిని ఒక్కసారి అంటే గ్రైండ్ చేసి వాటిని ఒకసారి నీళ్ళలో వేసి ఒక 2-3 నిమిషాలు ఉడికించి వాటిని వడగట్టేసి దానిని మీరు ప్రతిరోజు పొద్దున్న సాయంత్రం ఒక నెల రోజుల పాటు తీసుకుంటే కనుక త్వరగా ఐరన్ సమకూరుతుంది. అలాగే ఫోలిక్ యాసిడ్ మన శరీరానికి అందుతుంది. కొంతవరకు కాల్షియం లాంటివి కూడా వస్తూ మన శరీరానికి అందుతాయి. దీనివల్ల ఏంటంటే మనం దృఢంగా తయారవి ఇతరత్ర సమస్యలు రాకుండా ఉంటుంది. అలాగే ఈ మెంతి ఆకుని రసంగా చేసి, అంటే కొంతమందికి పప్పుల్లో దాంట్లో కూరల్లో దాంట్లో వేస్తే ఇష్టం ఉండదు, అలాంటప్పుడు జ్యూస్ లాగా ఇస్తే ముఖ్యంగా చిన్నపిల్లలకి, పిల్లలు ఎదుగుదల లేనప్పుడు అలాంటప్పుడు ఈ యొక్క రసం ఇవ్వచ్చు. అలాగే కొంతమందికి వెంట్రుకలు రాలిపోతూ ఉంటాయి, జుట్టు ఊడిపోతూ ఉంటుంది, పోషకాలు లేనప్పుడు వచ్చే సమస్య కొంత ఉంటుంది. కాబట్టి అలాంటప్పుడు ఈ మెంతి ఆకుల్ని గ్రైండ్ చేసి ప్రతిరోజు తీసుకుంటే కనుక చాలా చక్కగా పనిచేస్తుంది. ఇది కాకుండా ఏంటంటే మెంతి ఆకుల రసం ఏదైతే ఉంటుందో, అంటే కషాయంగా చేసిన రసము, అది నోట్లో పోసుకుని పుక్కిలిస్తే కూడా నోటి దుర్వాసన తగ్గుతుంది. అలాగే చిగుళ్ళ వాపులు, చిగుళ్ళ నుంచి రక్తం కారణం లాంటి సమస్యలు కూడా చక్కగా తగ్గిపోతాయి.
మెంతులు కఫానికి, వాతానికి వ్యతిరేకంగా పనిచేస్తాయి. ఫలితంగా అజీర్తి, గ్యాస్, పొట్ట ఉబ్బరం వంటి ఇబ్బందులు చాలా వరకు తగ్గిపోతాయి. మెంతులు నీళ్ల విరేచనాలను అలాగే పేగుల లోపలి వాపును తగ్గిస్తుంది. మెంతుల్లోని జిగురుతత్వం పేగుల్లో తయారైన అల్సర్లని తగ్గించటంతో పాటు విరేచనకారిగా కూడా పనిచేస్తుంది. మెంతుల్లోని చేదుతత్వాలు కాలేయాన్ని శక్తివంతం చేస్తాయి. అలాగే పోషకతత్వాల విలీనానికి సహాయపడతాయని అధ్యయనాల్లో తేలింది. మెంతుల్లో ఉండే ఫైటో ఈస్ట్రోజెన్స్ గర్భాశయ వ్యాధుల్లోనూ ఇతర స్త్రీల వ్యాధుల్లోనూ పునరుత్పత్తికి చెందిన సమస్యల్ని తగ్గించటంలో బాగా సాయపడుతున్నట్లు పరిశోధనలు చెబుతున్నాయి.
తల మీద చుండ్రు లాంటి సమస్య ఉన్నప్పుడు కూడా ఈ మెంతి గింజల్ని పొడి చేసి ఆ పొడిని మీరు కుంకుడుకాయ కానీ, లేదా అంటే షీకాకాయ రసంలో కానీ, లేదా అంటే మందారాకుల రసంలో కానీ కలిపి తలంటుకుంటే కనుక చాలా చక్కగా తల వదులుతుంది. దాంతోపాటు ఈ సమస్యలు కూడా తగ్గుతాయి. ఎందుకంటే దీంట్లో జుట్టుని స్మూతన్ చేసే ఎఫెక్ట్ ఉంటుంది, అలాగే నురుగు త్వరగా వచ్చేందుకు ఇది సహాయపడుతూ ఉంటుంది. ఇది ఎక్స్టర్నల్ పాయింట్ ఆఫ్ వ్యూ. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఇంటర్నల్గా మెంతుల్ని ఏ విధంగా తీసుకోవాలి. అయితే మెంతుల్ని ప్రతిరోజు ఇష్టం వచ్చినట్టు తీసుకోకూడదు, ఎందుకంటే ఇది త్వరగా అరగవు, జిగురు అధికంగా ఉంటుంది, పీచు అధికంగా ఉంటుంది. కాబట్టి వీటిని మితంగా పద్ధతిగా తీసుకుంటే కనుక చాలా చక్కటి మనకి లాభాలు ఉంటాయి. ముఖ్యంగా ఏంటంటే లిపిడ్స్ అధికంగా ఉన్నప్పుడు, ట్రైగ్లిసరైడ్స్ అధికంగా ఉన్నప్పుడు మెంతుల్ని ప్రతిరోజు రాత్రి నానబెట్టి పొద్దున్నే నమిలి మింగేస్తే కనుక, అంటే ఆ నీళ్లు పారబోసేయాలి, దానిని మీరు తీసుకుంటే కనుక ఒక 3 నుంచి 6 నెలల్లో చాలా చక్కటి రిజల్ట్ ఉంటుంది. అదే కాకుండా పైల్స్ సమస్యలో మెంతుల పొడి ఒక చెంచాడు, అలాగే ఉల్లి రసం ఒక 2 చెంచాలు, మజ్జిగ ఒక చిన్న కప్పుడు, అంటే ఏంటి 30 ml to 60 ml పొద్దున సాయంత్రం భోజనం తర్వాత తీసుకుంటే కనుక చాలా చక్కగా పనిచేస్తుంది. అలాగే అధికంగా చెమట పడుతూ ఉంటుంది కొంతమందికి, అంటే ఈ యొక్క ఒంట్లో టాక్సిసిటీ అధికంగా అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఈ మెంతుల్ని ప్రతిరోజు ఒక చెంచాడు పొద్దున, ఒక చెంచాడు సాయంత్రం నానబెట్టేసి నమిలి మింగేస్తే కనుక త్వరగా ఈ సమస్య తగ్గుతుంది.
మెంతులు వాతహరంగా పనిచేస్తాయి. నడుము నొప్పి, సయాటికా, కీళ్ల నొప్పి, వాపులు, కండరాల నొప్పితో బాధపడుతున్నప్పుడు మెంతుల్ని వాడుకుంటే మంచి ఉపశమనంగా ఉంటుంది. మెంతులను నీళ్లతో కలిపి పైపూతగా లేదా పట్టుగా వాడితే ఇన్ఫెక్షన్లు, చీము పొక్కులు, ఎముకలు విరగటం, కీళ్లవాపు మొదలైన సమస్యలు తగ్గుతాయి. మెంతులతో తయారు చేసిన తేనీరు తీసుకోవటం వల్ల శ్వాస సంబంధ సమస్యలు చాలా వరకు తగ్గుతాయి. ఇన్ని ప్రయోజనాలు ఉన్న మెంతుల్ని ఏదో ఒక రూపంలో నిత్యం తీసుకుంటే మన ఆరోగ్యం దివ్యంగా ఉంటుంది.
నిత్యం.